ఓకే సార్ అందరికీ నమస్కారం మన ఈరోజు నాగర్ప డిస్టిక్ పోలీస్ హెడ్ క్వార్టర్లో ఒక హెమ్యూచువల్ ప్రాపర్టీ ఆఫర్ కేసులో అరేంజ్ చేశాము మనకి తెలుసు ఇప్పుడే రీసెంట్గా కొన్ని నాగర్ కనూలు డిస్టిక్ లోపల కొన్ని బై డే బై డే కొంచెం దొంగతనం కేసెస్ రిపోర్ట్ అయింది రీసెంట్గా కూడా ఒకటి తాడూర్ పోలీస్ స్టేషన్లో ట్వంటీ నైన్త్ ఏప్రిల్ ఒక బై డే రిపోర్ట్ అయింది తర్వాత మన అండర్ ద గైడెన్స్ ఆఫ్ డిఎస్పి నాగర్ శ్రీనివాస్ గారు తర్వాత సిఐ కన్పయ గారు అండర్ ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి మన ఎస్ఐ తిమాజీపేట్ ఎస్ఐ తాడూర్ ఎస్ఐ నాగర్ కర్నూలు అది ఇన్వెస్ట్ నిన్న నైట్లో ఈ తిమాజీపేట్ వైల్డ్ వెహికల్ చెకింగ్ మన ఈ ప్రాపర్ ప్రాపర్టీ ఆపరేటర్ దొరికింది ఈ ప్రాపర్టీ ఆపరేటర్ పేరు బొంతలా రవి నేటివ్ ప్లేస్ బొంతలా మూర్తి నేటివ్ ప్లేస్ జడ్చర్ల ఈ వాళ్ళు చాలా హెబిచువల్ ఆపరేటర్ ఉన్నారు ఈ దాంట్లో ముందు వాళ్ళు ఆల్మోస్ట్ ట్వంటీ నైన్ కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయింది ఇప్పుడే మన డిస్టిక్ లోపల త్రీ కేసెస్ ఒకటి తాడూర్ తిమ్మాజిపేట అండ్ బిజినాపల్లిలో తర్వాత చుట్టుపక్కల డిస్టిక్లో నారాయణపేటలో టూ కేసెస్ అండ్ షాద్నగర్ వన్ కేస్ ఈ మన ఇన్వెస్టిగేషన్ ఇప్పుడే సిక్స్ కేసెస్లో డిటెక్షన్ అయింది సో వరకు యాక్టివ్ నుంచి మన ఎయిట్ పాయింట్ హాఫ్ తోలాస్ గోల్డ్ ఐటమ్స్ తర్వాత ఎయిటీ తోలాస్ సిల్వర్ ఐటమ్స్ అండ్ క్యాష్ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అండ్ ఒకటి బైక్ పల్సర్ బైక్ కూడా రికవర్ అయింది ఈ ఆఫెండర్స్ పైన ప్రివేజ్గా ప్రివెన్షివ్ ఆఫ్ డిటెన్షన్ యాక్ పీడి కూడా పెట్టాము సో ఈ ఆఫెండర్స్తో పాటు ఇంకా ఎవరెవరు ఉన్నారో అది కూడా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది మన ఈరోజు ఈ ప్రాపర్టీ ఆఫెండర్లో అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపించేస్తాను మళ్ళీ మన పోలీస్ కస్టడీలు తీసుకొని ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళతో పాటు ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు ఇంకా ప్రాపర్టీ రికవరీ అవస అవకాశం ఉంది అది కూడా మన పోలీస్ సైడ్ నుంచి ట్రై చేస్తున్నాము ఈ మన ఈ పనిలో ఇది డిఎస్పి నాగర్కన్నూర్ గారు తర్వాత సిఐ నాగర్ కన్నూర్ అండ్ ఎస్ఐ కిమ్మర్జీపేట్ తాడూర్ తర్వాత బిజినాపల్లి నాగర్ కన్నూర్ అండ్ వాళ్ళతో పాటు మన కానిస్టేబుల్ చాలా మంచిగా పని చేశారు ఈ కేసు డిటెక్షన్ కోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా పబ్లిక్లో ఆవా ఇప్పుడే సమ్మర్ వెకేషన్స్ ఉన్నాయి కాబట్టి చాలామంది చాలామంది పీపుల్ మన హౌస్లో లాక్ చేసి బయటకి వెళ్తున్నారు ట్రిప్లో తర్వాత వాళ్ళ నేటివ్ ప్లేస్లో వెళ్తున్నారు ఈ టైప్లో కేసెస్లో కొంచెం ఈ సమ్మర్ లో కొంచెం జాగ్రత్త ఉండాలి ఎవర్ యు ఆర్ గోయింగ్ అది అవుట్ సైడ్ మన ఇంటికి ఇంటికి నుంచి అవుట్ సైడ్ వెళ్తున్నారు అప్పుడే కొంచెం లోకల్ మీ నేబర్స్లో చెప్పాలి లేదా మన పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఇన్ఫార్మ్ చేయాలి ఎవర్ అది మన డిస్టిక్ లోపల ఎనీ సస్పిషియస్ మూవ్మెంట్ ఉంది డే టైంలో కానీ నైట్ టైంలో కానీ ఏదైనా సస్పిషియస్ పర్సన్ కోత పర్సన్ ఇక్కడ దొరికితే అప్పుడే కూడా పబ్లిక్ ఖచ్చితంగా మన డాయల్ హండ్రెడ్ కాల్ చేసి లేదా లోకల్ పోలీసులు ఇన్ఫార్మ్ చేయాలి వాళ్ళ మూమెంట్ గురించి మన డిస్టిక్ లోపల ఈ ప్రాపర్టీ ఆఫెన్స్ ప్రివెన్షన్ కోసం మన ఇప్పుడే పోలీస్ డిపార్ట్మెంట్ చాలా మంచిగా పనిచేస్తున్నారు కొంతమంది ప్లేసెస్లో మన సీసీటీవీ కూడా ఇన్స్టాల్ చేస్తు చేస్తున్నాము మన పోలీస్ నుంచి కూడా అది జనరల్ పబ్లిక్ ఎస్పెషలీ మన షాప్ వాళ్ళు పెట్రోల్ పంప్ వాళ్ళు ధాబా వాళ్ళు అందరికీ మన సైడ్ నుంచి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము మీరు కూడా రోడ్ సైడ్ ఫేసింగ్ కొన్ని కెమెరాస్ పెట్టండి అది కూడా మన ఈ ప్రాపర్టీ ఆఫెన్స్ ప్రివెన్షన్ కూడా హెల్ప్ అయింది థ్యాంక్ యూ